రైట్, వైసీపీకి మాజీ మంత్రి శిద్దా రాఘవరావు షాక్ ఇచ్చారు. వ్యక్తిగత కారణాలతో పార్టీ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. తన రాజీనామా లేఖను వైసీపీ అధినేత జగన్ కు పంపారు. గత ఎన్నికలో సిద్ధా దర్శి టికెట్ ఆశించి భంగపడ్డారు అనే ప్రచారం సాగుతోంది. కాగా 2019 వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన వైసీపీ కండువా కప్పుకున్నారు. 2014లో టీడీపీ ప్రభుత్వంలో రోడ్డు భవనాల మంత్రిగా పనిచేశారు సిద్ధా. రైట్ గా దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. రైట్ సుధాకర్.
ప్రజల ప్రకాశం జిల్లాకు సంబంధించి ఏదైతే వైసీపీ నేతగా ఉన్న దర్శి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి శిద్దా రాఘవరావు ఆ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలోనే తన వ్యక్తిగత కారణాలతో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ కి తన రాజీనామా లేఖను పంపించారు. అయితే ప్రధానంగా చూస్తే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ 2014 ఎన్నికల్లో దర్శి నియోజకవర్గం నుంచి శిద్దా రాఘవరావు గెలుపొందారు. ఈ నేపథ్యంలోనే అప్పటి టీడీపీ ప్రభుత్వంలో రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రిగా పనిచేశారు. జిల్లాలో సంబంధించి ఏదైతే ఆ సమయంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ముఖ్య నేతగా ఉన్నాడు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. అయితే 2019 తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శిద్దా రాఘవరావు ఆ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ ఏదైతే తన పూర్తిగా వ్యక్తిగత పార్టీలో ఉన్నాను అంటే ఉన్నాడు అనే విధంగానే వ్యవహరించారు. ఈ నేపథ్యంలోనే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇటీవల కాలంలో టీటీడీ బోర్డు సభ్యుడిగా ఆయన కుమారుడు సిద్ధారాఘవరావుకు సిద్ధా సుధీర్ కుమార్ కు అవకాశం కల్పించింది. అయితే 2024 ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల్లో దర్శి సిద్దా రాఘవరావు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని ఆశించాడు. ఈ నేపథ్యంలోనే దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్ను ఆశించాడు. తనకి దర్శి నియోజకవర్గ టికెట్ వస్తుందని చెప్పేసి సిద్ధారాఘవరావుతో పాటు ఆయన సన్నిహితులు కూడా ఆశించిన పరిస్థితి. అయితే అనూహ్యంగా మారిన పరిణామాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సిద్ధారాఘవరావుకు ఎక్కడ సీటు కేటాయించలేదు.
అయితే సుధాకర్, ఈ పరంగా చూసుకున్నట్టయితే రాజీనామాల పర్వం ఇక స్టార్ట్ అవుతుంది అనుకోవచ్చా, స్టార్ట్ అయిపోయింది అనుకోవచ్చా, లేకపోతే ఇప్పుడు తను తీసుకున్న నిర్ణయం ఏదైతే టీడీపీ తీర్థం పుచ్చుకునే అవకాశాలు ఉన్నాయంటారా?
దీంతో వైఎస్ఆర్ ప్రస్తుతానికైతే ఏదైతే 2024 ఎన్నికల్లో దర్శి టికెట్ ఏదైతే ఎమ్మెల్యే టికెట్ తనకి ఇవ్వకపోవడంతో పాటు దర్శి ఇవ్వకపోవడంతో సిద్దా రాఘవరావు కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పట్ల అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఓడిపోవడం, అలాగే టీడీపీ ప్రభుత్వం రావడంతో ఈ ఇటీవల కాలంలో ఏదైతే గ్రానైట్ ఫ్యాక్టరీలకు సంబంధించి ఏదైతే తన యజమానిగా ఉన్న సిద్దా రాఘవరావు తన వ్యాపారాలను కాపాడుకోవడం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరతారనే ప్రచారం వస్తుంది. మొత్తంగా అయితే ప్రస్తుతానికైతే సిద్దా రాఘవరావు ఏ పార్టీలో భవిష్యత్తులో టీడీపీలో చేరతారా, జనసేన పార్టీలో చేరతారా అనే దానిపై క్లారిటీ రానప్పటికీ మాత్రం ఏదైతే తన వ్యక్తి రాజీనామా విషయంలో మాత్రం ఏదైతే తన వ్యాపారాలు కాపాడుకునేందుకు అధికార పార్టీ అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో చేరేందుకే సిద్దా రాఘవరావు ప్రయత్నిస్తూ మాత్రం ఏదైతే సిద్దా రాఘవరావు రాజీనామా మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం అయితే ఆ టాపిక్ గా మారింది.
Right, thank you Sudhakar.